మునిసిపల్ ఎన్నికలలో ఎన్నికల కమిషన్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని vemulawada టౌన్ సిఐ వీరప్రసాద్ అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా vemulawada మున్సిపల్ కార్యాలయంలో అధికారులు ఏర్పాటు చేశారని, ఎవరైనా మున్సిపల్ కార్యాలయం వరకు వాహనాలు తీసుకురావద్దని, మున్సిపల్ కార్యాలయానికి మినిమం 100 మీటర్ల దూరంలోని వాహనాలు పార్కు చేసి రావాలని సిఐ సూచించారు. అలాగే మున్సిపల్ కార్యాలయం సమీపంలోని దుకాణాల వద్ద కూడా ట్రాఫిక్ ఏర్పడకుండా వ్యాపారులు సహకరించాలని కోరారు.
vemulawada ప్రజలకు విజ్ఞప్తి ఏందనగా, మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా మనకి మున్సిపల్ ఆఫీస్ చుట్టుపక్కల పరిధిలో 100 మీటర్ల లోపల చాలామంది వెహికల్స్ తీసుకొని వస్తున్నారు. మేము రోడ్డుకు మూడు వైపులా రోడ్డు బంద్ చేయడం జరిగింది. దయచేసి వెహికల్స్ ఎవరు కూడా లోపల తీసుకురావద్దు. సెక్షన్ 144 అమల్లో ఉన్నందున ఈ చుట్టుపక్కల ఉన్న షాపుల వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీ షాప్ ముందు ఒకళ్ళు ఇద్దరు కన్నా కూడా ఎక్కువ మందిని జమ అయ్యేటట్టు చూడొద్దని చెప్పి చెప్తున్నాం. ఈ ఇట్టి నియమాలు అందరూ పాటించగలరని చెప్పి కోరుతున్నాం.